మహాశివరాత్రి సందర్భంగా నగర మేయర్ నీతు కిరణ్ గారు కుటుంబ సభ్యులతో నీలకంఠేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. మరి వారున్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కాంక్షలు మేడం, అలాగే హ్యాపీ ఉమెన్స్ డే మేడం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎలా అనిపిస్తుంది మహాశివరాత్రి వేడుకలు?
ఇంకా చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నాయి. ఈ ప్రతి సంవత్సరం కూడా చాలామంది భక్తులు వస్తూనే ఉంటారు, వేలాది మంది భక్తులు. మళ్ళీ సంవత్సరానికి చూస్తే ఇంకా పెరిగినట్టే ఉంటుంది కానీ తరిగినట్టయితే ఎక్కడా కూడా కనిపించదు. ఎందుకంటే ఆది దేవుడు అని మనం అందరం కూడా గొప్పగా కొలుచుకునేటువంటి ఆ భోలాశంకరుడి లింగోద్భవ దినం ఈరోజు మహా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి అందరూ కూడా శివుని పుట్టినరోజుగా ఈరోజు చాలా అద్భుతంగా మహాశివరాత్రి వేడుకను కేవలం మన భారతదేశం నందే కాదు, ఖండాంతరాలలో విదేశాలలో కూడా చాలామంది భక్తులు మహాశివునికి ఉన్నారు. కాబట్టి మొత్తం లోకమంతటా ప్రపంచమంతటా కూడా మహాశివుని వేడుకలు ఈరోజు చాలా అద్భుతంగా జరుగుతాయి. ముఖ్యంగా మా నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి నీలకంఠేశ్వర ఆలయానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలతో పాటుగా చాలామంది వచ్చి ఇక్కడ దర్శనాలు చేసుకుంటారు. ఎన్నో వేలాది మంది ఈరోజు భక్తులు రావడం జరుగుతుంది. నాకు తెలిసి 1,00,000 కూడా దాటుతాయని నేను అనుకుంటా ఉన్నాను. మరి అద్భుతమైనటువంటి ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లు కూడా చేస్తారు. బారికేట్లన్నీ కూడా మంచిగా కట్టేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా మంచిగా అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కమిటీ మెంబర్స్ ఈఓ వేణన్న గారు కూడా చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నారు. చాలా మంచి చక్కగా అన్నీ కూడా భక్తుల కోసం ఏర్పాట్లు చేస్తారు కాబట్టి వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మహాశివరాత్రి సందర్భంగా ఆ శివుని యొక్క చల్లని చూపు ఆశీర్వాదాలు ప్రజలందరి మీద కూడా ఉండాలి. అలాగే ఈరోజు మన మహిళా దినోత్సవం కాబట్టి మహిళలందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా మా మహిళలందరి మీద కూడా ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి. మహిళలందరూ కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సంసార పరంగా సామాజిక పరంగా ఎలాంటి కష్టాలు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా కూడా ఎదుర్కొంటూ మరి ఒక అడుగు ధైర్యంతో ముందుకేస్తే ఆ అడుగే తన గమ్యానికి చేరుస్తుంది. కాబట్టి ఆ తనను తాను నమ్ముకుంటూ మరి సంతోషంగా ముందుకెళ్ళాలని చెప్పేసి మహిళలందరికీ నేను తెలియజేస్తూ thank you so much. జై తెలంగాణ.
Thank you madam. ఆ శివయ్య ఆశీస్సులు మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం.